సినిమా హీరోల ఆస్తుల గురించి మనం ఎన్నో మాటలు వింటూనే ఉంటాం. వాళ్లకు వందల కోట్ల ఆస్తులు, బంగ్లాలు, స్థలాలు, పొలాలు అంటూ ఎన్నో కామెంట్స్ సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. స్టార్ హీరోలకైతే వందల వేల కోట్ల ఆస్తులు ఉంటాయనేది అందరికీ తెలిసిందే. సినిమా ఫీల్డ్లో స్టార్ ఇమేజ్ వస్తే ఆస్తులు అంతులేకుండా పెరిగిపోతూనే ఉంటాయి. సినిమా సినిమాకు వాళ్ళు తీసుకునే పారితోషికం కూడా పెరిగిపోతూనే ఉంటుంది. కలెక్షన్లు పెరిగితే వాటా కూడా అడుగుతారు హీరోలు. ఈ జాబితాలో mahesh babu కూడా ఉన్నాడు. ఒక్కో సినిమాకు దాదాపు యాభై కోట్లకు పైగానే తీసుకుంటాడు mahesh babu. ఈ మధ్య రెమ్యూనరేషన్ వద్దు, లాభాల్లో వాటా ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నాడనే టాక్ కూడా ఉంది. అలా తీసుకుంటే రెమ్యూనరేషన్ కంటే ఎక్కువగానే వస్తుంది మహేష్కి. మరి ఇంత సంపాదన ఉండే mahesh babu ఆస్తులు ఎంతో తెలిస్తే మైండ్ బ్లాంక్ అయిపోతుంది. mahesh babu నికర ఆస్తి విలువ అక్షరాల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు. అలాగే ఆయనకు ఏడు కోట్ల విలువ చేసే ఒక వ్యాన్ కూడా ఉంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా టైంలో కొనుక్కున్నది. అప్పట్లో మహేష్ రెమ్యూనరేషన్ చాలా తక్కువగా ఉండేది. కానీ పోకిరి సినిమా తర్వాత మహేష్ ఇమేజ్ బాగా పెరిగింది. అప్పట్లో వరుస హిట్లు కొట్టడంతో నిర్మాతలకు బంగారు బాతులా మారాడు మహేష్. దీంతో రెమ్యూనరేషన్ బాగా పెరిగిపోయింది. శ్రీమంతుడు సినిమా తర్వాత నుంచి ఇది మరింత ఎక్కువైంది. ఇక సేవా కార్యక్రమాల మీద mahesh babu భారీగానే ఖర్చు పెడుతున్నాడు. బుర్రిపాలెం, సిద్ధాపురం గ్రామాలను దత్తత తీసుకున్నాడు మహేష్. అలాగే పిల్లలకు గుండె ఆపరేషన్లు కూడా చేయిస్తూ ఏటా ముప్పై కోట్లు సేవా కార్యక్రమాలకే ఖర్చు చేస్తున్నాడు.